దసరా పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీ కొనసాగుతుంది. ఇక రేపటితో ఉత్సవాలు పూర్తి కానున్నాయి. ఇక మరోవైపు స్త్రీశక్తి పథకం అమలు తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఈ నేపథ్యంలో సొంతూర్లకు ప్రజలు తిరిగి ప్రయాణమయ్యే అవకాశం ఉన్నందున RTC అధికారులు జిల్లాలోని పలు డిపోల పరిధిలో ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. రైట్, ఇక దీనిపై పూర్తి సమాచారం Kurnool నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, అసలు చెప్పండి, జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బస్సులను ఎన్ని ఏర్పాటు చేశారు?
Kurnool జిల్లా వ్యాప్తంగా దాదాపు ఈ దసరా పండుగకు సంబంధించి 300 బస్సులకు పైగా స్పెషల్ సర్వీసులను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అటు తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు, అదేవిధంగా కర్ణాటక బెంగళూరు ప్రాంతాలకు ఈ రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతాలకు సూపర్ లగ్జరీ బస్సులను, అదేవిధంగా ఎక్స్ప్రెస్ బస్సులను ఏర్పాటు చేశారు. అయితే ప్రతిరోజు Kurnool జిల్లాలో దాదాపు 80,000 మందికి పైగా ప్రయాణికులు ఈ RTC సేవలను వినియోగించుకుంటున్నారు. అయితే పండుగ సందర్భంగా పట్టణ ప్రాంతం, గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ స్పెషల్ బస్సు సర్వీసులను ఏర్పాటు చేశారు. అయితే ఈ స్త్రీ శక్తి పథకం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో, ఈ స్త్రీ శక్తి పథకం ప్రవేశపెట్టిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య కూడా భారీగా పెరిగిందని చెప్పి కూడా RTC అధికారులు తెలుపుతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ దసరా పండుగను పురస్కరించుకొని RTC సేవలు మరింత ప్రజలకు చేరువయ్యే విధంగా స్పెషల్ బస్సు సర్వీసులను అయితే ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఈ దసరా పండుగను పురస్కరించుకొని Kurnool బస్ స్టాండ్, అదే Kurnool బస్ స్టాండ్ సమీపంలో
ఒరే లైవ్లో లైవ్ చేస్తాను. ఇదే లైవ్లో లైవ్ చేస్తాను.
ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆ బస్సులను ఏ సమయానికి ఏ బస్సు వస్తుందని విచారణ కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకు ఆ సమాచారాన్ని చేరవేసే విధంగా విచారణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ బస్సు సర్వీసులు ఎక్కడైనా ఏదైనా అంతరాయం ఏర్పడితే తమ టోల్ ఫ్రీ నంబర్ కూడా ఏర్పాటు చేసి ఆ టోల్ ఫ్రీ నంబర్ కూడా కాల్ చేసి ప్రయాణికులు తమ సమస్యలను తెలుపొచ్చని చెప్పి కూడా RTC అధికారులు ఇప్పటికే ప్రయాణికులకు వివరించారు.
మురళీకృష్ణ, ఇక మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగింది అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు?
అయితే మహిళా ఈ స్త్రీశక్తి పథకం ప్రవేశపెట్టిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగింది. ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏదైతే బస్సుల్లో చాలా చోట్ల కొన్ని సోషల్ మీడియాలో కూడా చూస్తుంటాం, ఆ బస్సుల్లో మహిళలు సీట్ల కోసం గొడవలు పడుతున్నటువంటి కొన్ని దృశ్యాలు కూడా చూస్తుంటాం. అయితే ఇట్లాంటి సంఘటనలకు ఆస్కారం లేకుండా బస్సులను Kurnool డిపోకి సంబంధించి గతంలో 1000 బస్సులు ఉండేవి. అయితే ఇప్పుడు అదనంగా 700 బస్సులను ఏర్పాటు చేసుకున్నారు. దాదాపు 1700 బస్సులు ప్రస్తుతం కర్నూలు జిల్లా RTC డిపో నుంచి కూడా రన్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ స్త్రీ శక్తి పథకం ప్రవేశపెట్టిన తర్వాత మహిళలకు ఎట్లాంటి సౌకర్యాలు కలగకుండా బస్సులో సీటు దొరికే విధంగా అన్ని చర్యలు తీసుకొని, తగు జాగ్రత్తలు తీసుకొని ఈ బస్సు ప్రయాణాలను సాఫీగా సాగే విధంగా RTC అధికారులు చర్యలు చేపట్టారు.
Right Muralikrishna, thanks for the updates.
Kurnool జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారము. నా పేరు శ్రీనివాసులు, RTC రీజనల్ మేనేజర్ మాట్లాడుతున్నాను. ఈ దసరాకు సంబంధించి మనకు ప్రత్యేక బస్సులు దాదాపుగా 300 బస్సులు మనం ప్లాన్ చేయడం జరిగింది. అంటే వివిధ ప్రాంతాలైన ముఖ్యంగా బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ, తిరుపతి, చెన్నై తదితర ప్రాంతాలకు స్పెషల్స్ నడుపుతున్నాము. దీంతో పాటు ఏంటంటే లోకల్ ట్రాఫిక్, లోకల్ రద్దీకి అనుగుణంగా కూడా బస్సులు నడుపుతున్నాము. లోకల్ రద్దీ బాగా ఇప్పుడు గతంతో పోలిస్తే చాలా బాగా మెరుగుపడింది, చాలా బాగా ప్రయాణం చేస్తున్నారు. సో దీన్ని బట్టి అందరూ కూడా చాలా ఉత్సాహంగా దసరా పండుగ జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనకు స్త్రీ శక్తి పథకం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టాక చాలా బ్రహ్మాండంగా ఇటు సైడు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా సద్వినియోగం చేసుకుంటూ RTCని ఆదరిస్తున్నందుకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలుపుకుంటున్నాను. అట్లాగే భవిష్యత్తులో కూడా ఇంకా కావాల్సిన అవసరాల మేరకు బస్సులు కూడా పెంచడానికి ప్రణాళికలు నడుస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా మరొకసారి కర్నూలు జిల్లా ప్రజలకు కోరుకుండమేమనగా బస్సుల్ని ఆదరించి ఈ స్త్రీ శక్తి పథకాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ అందరికి కూడా దసరా శుభాకాంక్షలు YKTV తరఫున తెలుపుకున్నాం.